విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో పాడి పశువులు మృతి చెందిన ఘటన మెదక్ జిల్లా నరసాపూర్ మండలం గొల్లపల్లిలో జరిగింది. ఇరవై రోజుల క్రితం విద్యుత్ స్తంభం విరిగిపడినా ఇప్పటికీ మరమ్మతు చేయలేదని గ్రామస్తులు తెలిపారు. తెగిపడిన తీగలకు కరెంటు సరఫరా జరిగి పశువులు మృతి చెందాయని చెప్పారు. విద్యుత్ శాఖ తమకు నష్టపరిహారం చెల్లించాలని బాధితుడు బాసయ్య కోరారు. తమ బతుకు దెరువైన పాడి పశువుల్ని కోల్పోయామని బాధిత కుటుంబం కన్నీరు మున్నీరైంది.
మాట్లాడు మాట్లాడు.
మా బతుకుదారి మీద.
జిల్లా కింద మన గాలి గాలి దుమాలలో వచ్చి పోల్ పడిపోవడం జరిగింది. పోల్ పడిపోయి రెండు నెలల నుంచి కూడా వాళ్ళు ఇక్కడ ఉన్న రైతులందరూ కలిసి కూడా లైన్ మ్యాన్ కు తెలియజేయడం జరిగింది. అయినా లైన్ మ్యాన్ ఇయ్యాలా రేపు ఇయ్యాలా రేపు అనుకుంటా దాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటా పోయిండు, కానీ ఇక్కడ సెట్ చేయలేకపోయిండు. ఈ రోజు మార్నింగ్ రెండు బలరు, ఒక దుడ్డే, ఒక కుక్క ఇటు మామూలుగా వచ్చి మేసు రెగ్యులర్గా వచ్చినట్టు వచ్చినాయి. చాలా ప్రమాదంగా ఉన్నది ఇది, కానీ ఎవరు పట్టించుకోలేరు. లైన్ మ్యాన్ దృష్టికి ఒక పది సార్లు అంటే తీసుకుపోయారు వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. కానీ లైన్ మ్యాన్ చాలా నిర్లక్ష్యంతోనే ఇలా బలరు చనిపోవడం జరిగింది. బలరు చనిపోయిన ప్లేస్లో మనుషులు చనిపోతే మరి గవర్నమెంట్ దీనికి ఏం చేస్తుంది అనేది ఇప్పుడు ఈ బలరది అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తున్నా, లైన్ మ్యాన్ నిర్లక్ష్యంతోనే చనిపోయింది. ఖచ్చితంగా ఇది గవర్నమెంట్ నుంచి ఆ రైతును ఆదుకోవాలని చెప్పి మనం చేస్తాం.
కాయలు అయిపోయినాయి. నెల రోజులకోలే స్తంభం విరిగింది. దాన్ని పట్టించుకునేటోళ్ళు లేరు. స్తంభం విరిగిపోయింది. రెండు బలరు, రెండు ఒక కుక్క, ఒక దుడ్డే, ఒక కుక్క ఇలా చచ్చిపోయినాయి. పెద్ద బలరాయి.
అదే మనుషులు చచ్చిపోతే ఎట్లుంటుంది?
మనుషులు చచ్చిపోతే దీని పరిస్థితి ఏంది?
ఇది పట్టించుకోవడం పట్టించుకోవడం కరెంట్ డిపార్ట్మెంట్ పట్టించుకోవడం వల్లనే ఇది జరిగింది. ఇర్రెగ్యులర్ ఇది చాలా ఇది చేస్తున్నారు. ఇది పట్టించుకోవాలని కోరుకుంటున్నాను.